ఇక్కడ కూర్చోండి, సౌండ్ కూడా వస్తుంది బాగా.
రామ రామేతి రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామదేవుని నామము తారక నామము, ఈ సంసారంతో మమ్మల్ని ఉద్ధరించే నామము. అటువంటి శ్రీరామ శబ్దంలో ఎటువంటి సామర్థ్యం ఉంది అనేదాన్ని పద్మపురాణం చెప్తూ ఉంది. సహస్రనామ తత్తుల్యం. పద్మపురాణంలో మహారుద్రదేవుడు పార్వతీ అమ్మవారికి ఉపదేశించినారు వాసుదేవ సహస్రనామము అని. విష్ణు సహస్రనామం ఎలా ఉందో అలాగే వాసుదేవ సహస్రనామం కూడా చాలా శ్రేష్టమైనటువంటి ఒక స్తోత్రం, సహస్రనామ స్తోత్రం. దశావతారముల వర్ణనం వస్తుంది అక్కడ విశేషంగా. ఒక్కొక్క అవతారం గురించి నామాలు ఉన్నాయి. అవన్నీ చెప్పి తర్వాత కొనకు ఈ మాట చెప్తారు. రామ రామేతి రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ సహస్రనామం పఠించడానికి పారాయణం చేయడానికి సమయం లేదన్నా రామ అని రెండు అక్షరాలను చెప్పినా మనకు సహస్రనామం చెప్పిన పుణ్యం వస్తుంది అని చెప్తారు. అంతేకాక సమగ్ర ఉపనిషత్తు ఉపనిషత్తులు, మహాభారతము, రామాయణము, అనంత వేదాలు, పంచరాత్ర ఆగమము, ఇవన్నీ ఈ రామ శ్రీరామ అనే నామంలో ఉన్నాయి. ఆ అన్ని అర్థాలు ఈ శ్రీరామనామానికి ఉంది అనేదాన్ని మహారుద్రదేవుడు చెప్తారు. అటువంటి శ్రేష్ఠ నామము అంటే మనకు రామ రామ అని చెప్పేటప్పుడు సమగ్ర వేదముల పారాయణం చేసిన అనుసంధానం రావాలి. ఆ అన్ని వేదముల సారము ఈ శ్రీరామనామము అని పద్మపురాణం చెప్తూ ఉంది. అటువంటి శ్రీరాముని అనుగ్రహం మనందరికీ కావాలి. రామనామ స్మరణం చేసి సమగ్ర దేశానికి మంగళము కళ్యాణం కావాలి అని ప్రార్థన చేద్దాం. హరే రమ.